ట్రెండ్ సెట్టర్ గా First AI మామ్ Kavya Mehra. ఒకరోజు హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కావ్య మెహ్రాని మాట్లాడుతున్నాను. ప్రెగ్నెన్సీకి సంబంధించి నా గత జ్ఞాపకాలను ఈ రోజు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మరో రోజు మీ పిల్లవాడు బడికి వెళ్ళాలని మారం చేస్తున్నాడా? హోంవర్క్ చేయడానికి భయపడుతున్నాడా? ఈ సమస్యలను ఒక తల్లిగా ఎలా పరిష్కారం కనుగొన్నానో ఈ రోజు నేను మీకు చెబుతాను. ఇంతకీ ఎవరు ఈ కావ్య మెహ్రా? కాల్పనికత వాస్తవికతకు మధ్య హద్దును చెరిపేస్తూ వర్చువల్ ఇన్ఫ్లుయెన్సర్లు వావ్ అనిపిస్తూ ఉన్నారు. ఈ కోవెలో ఇప్పుడు తాజా సంచలనం కావ్య మెహ్రా. మన దేశంలో మొట్టమొదటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత మామ్ ఇన్ఫ్లుయెన్సర్ గా కావ్య మెహ్రా సోషల్ మీడియాలో ట్రెండ్ సెట్టర్ గా అవతరించింది. టెక్నాలజీ మాతృత్వం కలగలిసిన ఈ మామ్ ఇన్ఫ్లుయెన్సర్లను కలెక్టివ్ ఆర్ట్ నెట్వర్క్ కంపెనీ రూపొందించింది. మాతృత్వానికి సంబంధించిన అన్ని అంశాల్లో ప్రేక్షకులను ఎంగేజ్ చేసే ఏఐ డిజైన్ మోడల్ గా కావ్య మెహ్రాను తీర్చిదిద్దారు. ఇన్స్టాగ్రామ్ లో కావ్య మెహ్రా బయోలో భారతదేశపు మొట్టమొదటి AI mom powered by real moms అని పరిచయ వాక్యం ఉంది. మన దేశంలోని వివిధ రంగాలకు చెందిన తల్లులు ఎదుర్కొనే దైనందిన జీవిత అనుభవాలు, భావోద్వేగాలకు కావ్య మాటలు అద్దం పడతాయి. వంట, కుటుంబ జీవితం, వ్యక్తిగత శ్రేయస్సు, మాతృత్వానికి సంబంధించిన అనేక అంశాలు కావ్య కంటెంట్లో ఉంటాయి. ఆధునిక కోణంలో మాతృత్వానికి సంబంధించిన తన ఆలోచనను ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్లతో షేర్ చేసుకుంటుంది. స్కిన్ కేర్ రొటీన్ ను ఫాలో అయ్యే కావ్య కుకింగ్ ను, పెయింటింగ్ ను ఎంజాయ్ చేస్తుంది. ఫేవరెట్ ఫుడ్ తయారు చేయడం నుండి పండగ సంతోషం వరకు రకరకాల విషయాలను ఇన్స్టాలో పంచుకుంటుంది. ప్రెగ్నెన్సీ, చైల్డ్ డెవలప్మెంట్ మొదలైన ఫ్లాష్ బ్యాక్ ఇమేజ్లను కూడా షేర్ చేస్తుంది. తాను ఎలాంటి తల్లి కావాలనుకుంటుందో ఒక పోస్ట్ లో చర్చించింది కావ్య. ఎవరి ప్రేమ నీడలో అయితే పిల్లలు చల్లగా భద్రంగా ఉండగలుగుతారో అలాంటి తల్లి తాను కావాలని అనుకుంటుంది. కావ్య కేవలం ఒక సాంకేతిక ఆవిష్కరణ మాత్రమే కాదు, సమాజానికి సంబంధించి నిజ జీవిత అనుభవాల ప్రతిబింబం అంటున్నాడు కలెక్టివ్ ఆర్టిస్ట్ నెట్వర్క్ వ్యవస్థాపకుడు విజయ్ సుబ్రహ్మణ్యం.